ALR న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలోని యనుమలపల్లి 12వ వార్డులో త్రాగునీటి కోసం ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. గత 20 రోజులుగా త్రాగునీరు రాకపోవడంతో సమీపంలో ఉన్న చెరువులోని మురికి నీళ్లు తాగి రోగాల బారిన పడుతున్నారని బాధిత ప్రజలు వాపోయారు. ట్యాక్సులు అయితే కట్టాలి, మాకు మాత్రం నీళ్లు వదలరు, ఇదెక్కడి న్యాయం అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నీటి ట్యాంకులు నిర్మించినప్పటికీ నీటిని మాత్రం వదలడం లేదని తెలిపారు. వర్షాకాలంలో కలుషితమైన నీటిని తాగి ఏ ఇంట చూసినా విషజ్వరాలతో ఇబ్బందులు పడుతున్నామని వాపోయారు. నీళ్లు రావడం లేదని వాటర్ మ్యాన్లకు చెప్పినా కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఉన్న మోటార్ను ఎన్నిసార్లు రిపేర్ చేసినా ప్రతి నెల నెల మాకు నీటి సమస్య ఎదురవుతోందని సూచించారు. కాబట్టి తక్షణమే కొత్త మోటార్ బిగించి త్రాగునీరు వచ్చేలా చూడాలని మున్సిపల్ అధికారులను కోరారు. లేని పక్షంలో కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
సరే అండి, జై.
వెళ్ళరా, ఇంక వెళ్ళరా ఇటుక. ఊరికే కొద్ది ఆడే ఆడే ఊరికే పట్టుకోండి.
నువ్వు ఇక్కడ చూడు అక్క, దా చెల్లికల్లా. తీరద్దు దింపేస్తామా?
సార్, 12వ వార్డు మాది. 20 రోజులకు ఒకసారి మోటార్ వెళ్ళిపోతుంది. పాత మోటార్ ఎన్నాళ్ళని కడతారు? ఇట్లా 20 రోజులకు ఒకసారి, 25 రోజులకు ఒకసారి ఇట్లా నీళ్ళు పోతా అంటే ఇన్ని యాటికి మేము పోయేది? ఇదో ఈ మురికి నీళ్ళే తీసుకొచ్చుకుంటాండాము. వాడుకుండేకేమో ఇవన్నీ అవుతాండాయి. తాగే కానీ ఇవి తాగితే ఇప్పటికే హాస్పిటల్ పాలయ్యి లెక్కలు సుమారుగా అయిపోతాండాయి. అరకొర సంపాదనలో ఈ నీళ్ళకే పోతా అంటే ఇంకెట్లా మేము చిన్న ఉన్నోళ్ళు బతికేది? దయచేసి మీకు సాయం చేయాలని అడుగుతాండాము. ఇదో కొత్త మోటార్ బిగించి తక్షణమే మాకు ఏదో సాయం చేయమని కోరుకుంటున్నాము.
బోర్ చెడిపోతే మాకు 20 రోజులైనా బోర్ పట్టించుకోరు, నీళ్లు రావు. మేము చెరువులో నీళ్ళు ఎత్తుకొచ్చుకోవాలా, వంటకి ఇవే, బట్టలకి ఇవే, తాగేకి మొత్తం అంతా ఇవే మాకు నీళ్ళు. అడిగితే నీళ్ళు వస్తాయి, ఇప్పుడు వస్తాయి, అప్పుడు వస్తాయి అంటారు, మాకు నీళ్ళు రావు.
మేమేం చేసేది? 10 రోజులు అయింది, 15
రోజులు అయింది.
15 రోజులు అయిందిలే.
రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుంది నీళ్ళు రాక.
15 రోజుల నుంచి మాకు ఇదే అట్లు మేము బల్లల్లేకి చేర్లల్లేకి పోయి రాత్రి వర్షం నీళ్లు పట్టుకున్నాం.
నీళ్ళు రాక 15 రోజులు అవుతుంది.
వర్షం నీళ్లు దోనెలకు డ్రమ్ములు పెట్టుకొని వర్షం నీళ్ళు పట్టుకొని పెట్టుకుంటున్నాము. మాకు ఈ నీళ్ళు తాగి మాకు పిల్లలకు పెద్దలకు బాగాలేకోకుండా ఉంది. మాకు ఇది హాస్పిటల్కి పోవాలా, మేము పనులు పోయే వాళ్ళము, మేము ఇళ్ళ కాడ ఉండే వాళ్ళం కాదు. మాకు ఇబ్బందులు. మేమేం చేసేది? మాకు నీళ్ళు లేకుండా పోతే నీళ్ళు ఇడిసేపు అడిగితే నీళ్ళు లేవు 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 అంటాడు. మోటార్లు లేవు, తడిచేయాలా, మేమేం చేయాలా అంటాడు.
మున్సిపల్ ఆఫీస్లో
ఇంటికి డబ్బులు కట్టాలా, నీళ్ళకు డబ్బులు కట్టాలా. మాకైతే పిల్లలకు హాస్పిటల్కు అంత పోవాలా, ఇద్దరిద్దరు పిల్లలు ఒక్కొక్క ఇంట్లో ఉంటారు. మేము ఎక్కడ పోవాలా నీళ్ళకి? ఎన్ని రోజులంటే మేము ఇట్లా సంకల్లో బిందెలు ఎత్తుకొని తిరుగుదాం చెప్పు. ముసలోళ్ళు ఉంటారు, ముతుకోళ్ళు ఉంటారు, కాళ్ళు నొప్పులు, మేము ఎక్కడ పోవాలి ఎత్తకొచ్చుకుండే నీళ్ళు?
దాదాపు 15 రోజులు అవుతుంది. వలన ఇదే యూజ్ చేసిన దానివల్ల 15 మంది హాస్పిటల్ పాలైనారు. 3 నెలలకు ఒకసారి మోటార్ రిపేర్ కావడము, మళ్ళీ 10-15 రోజుల తర్వాత మళ్ళీ రిపేర్, నెలకు ఒకసారి అట్లా రిపేర్ చేయడము, మళ్ళీ రిపేర్ రావడము, ఈ విధంగానే జరుగుతుంది. చాలా ఇబ్బంది పడుతున్నాము. ట్యాక్సులు మాత్రము డిమాండ్లు నోటీసులు వస్తున్నాయి, వాటర్ ట్యాక్స్ కన్నిటికీను. అవి మాత్రం కట్టక తప్పలేదు, వసతులు లేవు.
2 నెలలు అయింది మోటార్ చెడిపోయి.
ఇప్పుడు ఇక్కడ మాట్లాడండి టీవీలో.
పాత మోటార్ సరిచేసి సరిచేసి అదే వేస్తున్నారు, నీళ్ళు రాలేదు. మాకు ఇద్దరు ఇంట్లో పిల్లలు ఉన్నారు, నీళ్ళు రావడం లేదు. మేము బిందెలు ఎత్తుకుని ఆటికిటికి తిరుగుతున్నాము, ఇబ్బందిగా ఉంది మాకు. దయచేసి నీళ్ళు రావాలా, మోటార్ వేరే తెచ్చి వేసి దయచేసి నీళ్ళు వచ్చేటట్లుగా చేయండి.
మోటార్ వేరే
చెరువు నీళ్ళు ఎత్తకపోతున్నాం మేము.
చెరువు నీళ్ళే మాకు.
బట్టలు ఉతికే నీళ్ళు, మురికి నీళ్ళు, ఎనుగుడ్లు పొడలాలంటే నీళ్ళు అవన్నీ
చెరువు నీళ్ళే.
ఎత్తుకొని పోయి
ఎత్తుకొని పోయి
చక్కెర
వాడుకుంటా అంటే జ్వరాలు వస్తున్నాయి
వాడుకుంటున్నాము.
పెట్టుకోనాలంటే క్యాన్
పిల్లలు.
అట్లయితే ఇబ్బంది అవుతుంది మాకు.
10 రూపాయలు పెట్టాలా. అట్లా ఎన్ని పదులు కల్లా.
దయచేసి మాకు నీళ్ళు వచ్చేటట్లుగా చేయండి. కమిషనర్ గారికి ఇదే కోరుకుంటేది, నీళ్ళు రావాలని కోరుకుంటున్నాము కమిషనర్ను.
కొత్త మోటార్.
కొత్త మోటార్ దయచేసి వేసేటట్లుగా చూడండి సార్.